ఈ ప్రాంతంలో విశాలమైన ప్రాంతంలో ఒక 100 ఎకరాలకు పైబడి ఈ ప్రాంతంలో ఇప్పుడు మనం చూస్తున్నాం, 100 ఎకరాలకు పైబడి ఉన్న ఈ ప్రాంతంలో ఇక్కడ వీళ్ళు ఒక రజతోత్సవ సభ ఏర్పాటు చేయడం జరుగుతుంది. అంటే ఇది హుస్నాబాద్ నియోజకవర్గ పరిధిలోకి వస్తుంది. ఇటు హుస్నాబాదు, అటు హుజురాబాదు, ఇటు వర్ధన్నపేట, ఇంకా ఇటు చూసుకుందంటే ఇటు హన్మకొండ మండలము, ఈ తూర్పు ఈ ప్రాంతం నుంచి అన్నిటికీ మధ్యన ఉంటుందని ఒక చక్కటి ప్లానింగ్ చేసి ఈ ప్రాంతం నుంచి ప్రజలు ఈ సభకు తరలి రావడానికి చాలా సులువుగా ఉంటుందని ఇక్కడ వీళ్ళు ఈ సభ ఏర్పాటు చేయడం జరిగింది. కానీ ఇక్కడ ప్రధానంగా కొట్టొచ్చినట్టు కనిపిస్తున్నది ఏమిటంటే హుస్నాబాద్ నియోజకవర్గంలో 2 సార్లు ఎమ్మెల్యేగా కొనసాగిన వొడితెల సతీష్ బాబు ఆయన ఈ హుస్నాబాద్ నియోజకవర్గం నుండి గడప గడపకు కార్యకర్తలను ఈ సభకు తరలి తీసుకువచ్చే కోసమే ప్రయత్నాలు కొనసాగిస్తున్నారని మాకు విశ్వసనీయ సమాచారం. అంటే హుస్నాబాద్ నియోజకవర్గంలో గడప గడపకు కూడా ఆయనకున్న నెట్వర్క్ ప్రకారం ప్రతి ఒక్కరి ఇంటి నుంచి ఒక ఇద్దరా, ముగ్గురా, నలుగురా వచ్చే కోసమే చాలా పగడ్బందీ చేస్తున్నారు. అలాగే ఈ రజతోత్సవ సభకు వారు హుస్నాబాద్ నియోజకవర్గం నుండి కూడా ప్రతి గ్రామం నుండి మేము తప్పక వస్తాం ఈ రజతోత్సవ సభకు అని కూడా హుస్నాబాద్ నియోజకవర్గంలో బీఆర్ఎస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు, అభిమానులు, స్వచ్ఛంద సంస్థ నాయకులు కూడా ఈ విజయోత్సవ సభకు హుస్నాబాద్ నియోజకవర్గంలో గడప గడప నుండి వాళ్ళు తిరిగి ఈ సభకు రావాలనే ఒక ఆలోచన ఉన్నట్టు కూడా తెలుస్తుంది. ఇక ఈ విషయాన్ని హుస్నాబాద్ నియోజకవర్గ విషయాన్ని వొడితెల సతీష్ కుమార్ గారు తీసుకున్న నిర్ణయం పట్ల ఆ నియోజకవర్గం నుంచి లక్షలాది మంది తరలి వస్తారని అనుకుందాం.